అదిగా.
Hi everyone, welcome back to my channel. ఇది వచ్చేసి విలేజ్ వ్లాగ్. సో ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి బీదర్ ఖిలా. ఇక్కడ నుండి మేము క్రాస్ అవుతూ మా ఊరికి అయితే వెళ్ళాలి. ఈ ఖిలా దగ్గర నుండి మా ఊరైతే 7 కిలోమీటర్స్ వస్తుంది. 26 డిసెంబర్కి మా చిన్న మామయ్య చనిపోయి 1 ఇయర్ అవుతుంది అనమాట. సో సమాధి కట్టిస్తారు కదా, అందుకు వస్తున్నాము. ఇప్పుడు మా ఊర్లో ఎంటర్ అయిపోయాము. ఇది మా వారు చదువుకున్న స్కూల్. ఇక్కడ 7th class వరకు కన్నడ మీడియం అయితే చదువుకున్నారు. దాని తర్వాత పక్క ఊరికి వెళ్ళి 10th వరకు చదువుకున్నారు. మొత్తం కన్నడ మీడియమే. 7th class నుండి ఆయనకు ఒక్క సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఉండేదన్నమాట. సో చూడండి, వచ్చేసాము. సో ఇక్కడ పెరట్లో ఇక్కడ టమాటా చెట్టు అయింది. రాగానే చూసాను ఫస్ట్, అదే వీడియోలో తీసుకున్నాను. సో వచ్చేసి కాలు చేతులు కడుక్కున్నాము, ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయాము. ఈ మూటలు వచ్చేసి సోయా అన్నమాట. సో మంచి రేట్ వచ్చినప్పుడు మార్కెట్లో అయితే ఇవి అమ్ముతారు. సో హార్వెస్టింగ్ మొత్తం అయిపోయింది సోయాది. ఇంట్లో అయితే రాగానే ఎవ్వరు లేకుండే, మా చిన్నత్తమ్మ ఒక్క ఆమె ఉండే. అండ్ మిగతా వాళ్ళందరూ చేనుకి వెళ్ళారు. మా అత్తమ్మ, మా బావ, మా తోడి కోడలు పత్తి హార్వెస్టింగ్ చేశారు కదా, అది తీస్తున్నారు అనమాట.
అద్విక. చిన్న అత్తమ్మ ఇప్పుడు వేడి వేడిగా అన్నం వండింది. ఇంకా ఇది వచ్చేసి ఏం కూర అండి? పప్పు, పచ్చికారం వేసిన పప్పు.
ఇలాంటి దృశ్యాలు చూడాలన్నా వినాలన్నా అదృష్టం ఉండాలి. ఇంకా ముందు జనరేషన్కి అయితే టీవీలో చూడడం వినడం తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు వాళ్ళకు.
ఎంత చక్కగా వినిపిస్తుంది కదా, ఎంత రిలాక్సింగ్ ఉందో పిచ్చుకల సౌండ్ వింటే. సో ఇప్పుడు మేము అరౌండ్ 4 o'clock వచ్చేసాము. ఇప్పుడు మా చేనుకి వెళ్తున్నాము. మా ఊర్లో మంచి ఏమంటారు టెంపుల్, దుర్గామాత టెంపుల్ అన్నమాట ఇది. సో దాన్ని కూడా ఒక వ్లాగ్ చేస్తా. కనిపిస్తారా? ఇప్పుడు మీకు మంచి వ్యూ చూపిస్తాం ముందుకెళ్ళి. మా చేను రేగిపళ్ళ వరకు వెళ్దాం అనుకుంటున్నాము. ఇదంతా పత్తి, మా చేనులో పండిన పత్తి. ఇక్కడ ఒక బావి ఉంటుంది చూడండి, డేంజర్ ఉంటుంది బావి అయితే. బావి అయితే ఎట్లా ఎడ్జ్ మీద ఉంది రోడ్కి. ఎవరన్నా తెలియని వాళ్ళు నిజంగా యాక్సిడెంట్స్ ఇట్లా అయితే బావిలోనే పడిపోవాలి. సో ఆ టెంపుల్ కనిపించింది కదా, ఇది కొంచెం దొడ్డు దారికి వెళ్ళాలి ఇంకా మనము. చుట్టూ ముట్టు మొత్తం మా చేనుకి అయితే రేగిపళ్ళతోటి కవర్డ్ ఉంది. మీకు ఇప్పుడు రేగిపళ్ళు కూడా చూపిస్తా. సో అవన్నీ రేగిపళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవే మాకు సెక్యూరిటీ.
అరే పృథ్వీక్, ఎందుకురా హ్యాపీ? గో ఇదే పెద్ద చెట్టు, ఇవి రేగిపళ్ళ చెట్టు ఇది. చూడండి ఎన్ని రేగిపళ్ళు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? కింద అయితే ఓ బోల్డ్ అని పడ్డాయి చూడండి. ఒకటి తిందామా? అవి ఒగరు ఒగరు ఉన్నాయి, వేరే చూడ. పెద్ద చెట్టు ఇది. ఇంతకుముందు ఒక వ్లాగ్ చేసిన, రీసెంట్గా చేసిన, దాంట్లో సీతాఫల చెట్టు అన్నా కదా, అది ఇదే. అప్పుడైతే అస్సలు కనిపించలేదు, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది, పర్వాలేదు. ఇక్కడ అంతా పత్తి ఉంది. నేను అక్కడ అట్లా చీర కట్టి పెడితే మా అత్తమ్మనేమో అనుకున్నా దూరం నుంచి చూసి, కానీ కాదు, వేరే వాళ్ళు ఎవరు రావద్దని చెప్పేసి సెక్యూరిటీ అన్నమాట. సో పత్తి ఇక్కడ చూసిరా కనిపిస్తుందా? మా చింతకాయ చెట్టు చూడండి, చింతకాయలు అయినాయి. ఇవన్నీ ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా వేసిర్రేమో అనుకుంటున్నా. సరే ఆల్రెడీ బీజ అయినారు హాకిరా. ఇవన్నీ వంకాయ గింజలు వేసారనమాట. సో చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయి, ఇంకా రాలేదు. దిగనట్లయితే నడి మ్యాగేరు ఏహే ఇంత తర్వాత దొడ్డు టాస్క్ నడు. ప్లాంట్స్ అవ సతోಯ್ತವ ನೋಡಿ, ಎಲ್ಲೆಲ್ಲಿ ప్లాంట్స్ అవ ತುಳಿಬಾರ್ದು. చిన్న చిన్న ప్లాంట్స్ అవ్వాలా, స్టాంప్ చెయ్యొద్దు. ఓకే, ఇవన్నీ వంకాయ మొక్కలు. సో ఇప్పుడు రీసెంట్గా వేసారు, 3 డేస్ అయిందంట ప్లాంటింగ్ చేసి. సో చిన్న చిన్నగా చిన్న చిన్నగా అక్కడక్కడ మొక్కలు అయితే వచ్చేసాయి. ఇలాంటి చేనులో ఇలా ఎర్ర ఎర్రగా ఎలా పడ్డాయో రేగిపళ్ళు. ఒకటి తిందాం. ఇవి వచ్చేసి జొన్నలు రీసెంట్గా ప్లాంట్ చేశారు. సో జొన్న మొక్కలు అయితే వచ్చేసాయి చూడండి, ఎంత బాగుంది కదా. ఏమైంది అది కా స్ట్రగుల్ పడుతున్నావు బాగా. సో మంచిగా పెద్దగా అయినప్పుడు అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇక్కడ దూరం అయితే మా మామ, మా అత్తయ్య, పిల్లలు అయితే ఉన్నారు అక్కడ. సైడ్ మా అత్తయ్య ಹೋಗು ಅದಕ್ಕೆ ಹಾಕಿ ಮಾಡೋದು ನೀವು ಗೋ ಗೋ ಗೋ.
నడవడానికి రాలే, షూస్ అంతా బురద బురద అయింది.
సిద్ధ
మేము వస్తున్నామని చెప్పేసి Kandikayalu తెంపుతున్నారు మా అత్తయ్య. సో రాత్రి ఉడకబెట్టుకొని తినొచ్చు కదా, కచ్చిగా అయినా Kandikayalu బాగానే ఉంటాయి, అప్పటిదప్పుడే తెంపుకొని తినాలి.
Kandikayalu అంటారు కదా, కందిపప్పు. సో నాలుగు పడతా. సో
ఈ కందిపప్పు సంక్రాంతి అయ్యాక హార్వెస్టింగ్ చేస్తారనమాట. అప్పటి వరకు మొత్తం ఎండిపోయి గింజలు గింజలు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంత ప్రశాంతమైన వ్యూ ఉంది కదా, నిజంగా ఊరికి వెళ్తే అసలు టైం ఎలా పాస్ అయిపోతుందో తెలియనే తెలియదు.
ఇవి Kandikayalu అంటారు కదా, Kandikayalu. మేమైతే కన్నడలో తొగరికాయ తొగరికాయ అంటాము. సో చూడండి, సో చూపి రా దగ్గర బెల్లి బా, చూడు బెల్లి బా. ఇగో వీటిని వేడి వేడిగా ఉడికించుకొని తింటే మంచిగా ఉంటాయి. అత్తమ్మ ఒంటిలో ఒంటిలో అవ్వాలి. అలా తెంపడం అంత ఈజీ కాదు, మళ్ళీ వీటి మధ్యలోకి వెళ్ళి నడవడం కూడా అంత ఈజీ కాదు. అట్లా నడుస్తారేమో కానీ వేడి వేడిగా ఉడికించుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి మా అత్తమ్మ ఎట్లా పోతుంది. చున్నీ
ఇంకో చివర్లో రేగుపళ్ళ చెట్టు ఉంది,
బాబా.
అక్కడ అవైతే తీయగుంటాయని చెప్పేసి అటు సైడ్ వెళ్తున్నాము.
ఈజీగా దీంట్లోకి వెళ్ళిపోవడం, ఇట్లా నడవాల, దారి వచ్చే వరకు కష్టం దేవుడా. సో పల్లెటూరి మజానే వేరు, ఇట్లా వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయడం వేరు. ఈసారి లైవ్గా అన్ని క్యాప్చర్ చేసుకోవాలని వచ్చా. లాస్ట్ టైం అయితే ఓకే. సో రేగిపళ్ళు చూపిస్తా. రేగిపళ్ళ చెట్టు బాబాయిలు వగేరా రేగిపళ్ళు దీనికే ఉంటాయి. మనం ఎక్కలేము కాబట్టి ఇప్పుడు అన్నీ ఏరుకోవాల్సింది.
ఏదైనా కట్టే తీసుకొని ఇలా కొడితే చాలా అంటే చాలా రాలుతాయి అన్నమాట.
అన్ని గనం లేవు, అక్కడక్కడ ఉన్నాయి. దేవుడా,
చేనుకి చుట్టుముట్టు చాలా చెట్లు ఉన్నాయి రేగిపళ్ళవి. దాంట్లో 2 to 3 చెట్లు అయితే చాలా తీయగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇవి తీయగున్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నవి ఏరుకుంటున్నాము. ఇది ఫ్రైడే రోజు మధ్యాహ్నం నుండి తీసిన వ్లాగ్ కదా. సో సాటర్డే మా చెల్లె మా మరిది వస్తున్నారు. సో సాటర్డే వ్లాగ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
ఇన్ని తీసుకున్నాం, ఇంకా ఉన్నాయి కానీ రేపు పడతాయి, మరి రేపు చూస్తాం. ఇప్పుడు ఏమొద్దు. ఇప్పుడు కొన్ని ఇట్లా ఇట్లా గుంజితే పక్క బిద్ద
ಬೀಳತ್ತಾವ ನೋಡು.
పడ్డాయి, పర్వాలేదు బాగా. ఇట్లా రాళ్ళు ఇస్తే కొంచెం ఇట్లా గుంజుకోవాలి, కానీ ముళ్ళులు ఉంటాయి కదా, జాగ్రత్తగా వేసేటప్పుడు అగో పడుతుంది, సౌండ్ వస్తుందా? మస్తు రాలినాయి.
ఏమన్నానండి, మా అత్తమ్మ అయితే చాలా స్ట్రాంగ్.
రాలిని అక్కడక్కడ రాలుతున్నాయి. ఇవి ఏమంత బాలే. దేవుడా.
ఎక్కువ తెచ్చుకోలేదు, కొన్ని తెచ్చుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి Kandikayalu, Anpakayalu ఉన్నాయి కదా, అవి తినాలని చెప్పేసి.
Regipallu ఇందాక తెచ్చుకున్నాం కదా కూర్చొని. ఇంకో మా అత్తమ్మ అన్నీ తెంపుతుంది తొగర్లు, ఏమంటారు Kandikayalu, ఉడకబెట్టడానికి. సాయంత్రం వేడి వేడిగా ఉడకబెట్టుకొని తింటే సూపర్గా ఉంటాయి. Regipallu కూడా తీయగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా. చాలా బాగుంది. ఇవి కూడా వేడి వేడి కచ్చి ఇట్లానే పచ్చి కూడా తిన్నా బాగుంటాయి.
ಏ ಹೊಡಿಬೇಡ ಕತ್ತಿ ಅಂತಾನೆ.
ಹಿಡ್కొని.
ಆಯ್ತಾ? ಆಯ್ತಾ, ಬಂದ ಅಷ್ಟೇ.
వద్దురా, అక్కడ బురద ఉందిరా అంటే కూడా వినిపించుకోడు, అలానే వెళ్తున్నాడు. మా పాప షూస్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇంటికి వెళ్ళాక క్లీన్ చేయకపోతే అస్సలు కుదరదు రేపు.
ఏం కడుకోండి.
ఇలా చేనులో పనులు చేసేటప్పుడు అలాగే ఫుల్గా షర్ట్ వేసుకుంటారనమాట ఆడవాళ్ళందరూ. Because పనులు చేసేటప్పుడు ఏదైనా గీసుకోపోవడం అలాంటివి అవుతూ ఉంటాయి కదా, సో చేతులన్నీ ప్రొటెక్టెడ్గా ఉంటాయని. వింటర్ సీజన్లో ఏంటి అంటే చలి పెట్టకుండా ఉంటుందని, ఇంకా సమ్మర్ అప్పుడు అయితే కొంచెం ట్యాన్ అవ్వకుండా, ఎండకి బ్లాక్ అవ్వకుండా కొంచెం ప్రొటెక్టెడ్గా ఉంటుందని, ఇంకా వర్షాకాలంలో చలికి అవ్వకుండా ఉంటుందని చెప్పేసి అలా ఎప్పుడు షర్ట్స్ వేసుకుంటారు ఆ చేను పనులు చేసేటప్పుడు.
ಅವ್ರು ಕೂಡ್ಲಾಗ ರೆಡಿ ನಿಂದಿರ್ಲಕ್ಕೆ ರೆಡಿ ಇಲ್ಲ. ಇಲ್ಲ
ఈ చెట్టు గుర్తుపట్టారా? దసరా పండగప్పుడు లాస్ట్ డే రోజు మనం ఆకులు ఇస్తాం కదా, బంగారం ఆకులు అంటారు కదా, సో అవేదనమాట.
ದಶ್ರಿದ.
సో సన్సెట్ అయ్యే వరకు వెళ్ళిపోవాలి చేన్ల నుండి, లేదంటే మనకు ఇబ్బంది అవుతుంది. అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా నడుస్తారు, కానీ మన వల్ల కాదు. మా పాప కరెక్ట్గా నడవకపోవడం వల్ల మొత్తం ఆమె షూస్ అంతా బురద బురద అయిపోయింది. సో వాళ్ళ నాన్నమ్మ మొత్తం కొంచెం క్లీన్ చేస్తుంది అనమాట. సో ఇంటికి వెళ్ళాక కంపల్సరీ వాటర్లో వెళ్ళి బ్రష్ కొట్టకపోతే రేపు కష్టం ఆమెకి.
చెప్పు, ಏನ್ ಮಾಡಿದ್ ಪುದಿಕ್?
2 డేస్ నుంచి నోటీస్ చేస్తున్నా, ఓన్లీ సలార్దే చూస్తున్నారు. సలార్కి అడ్వాన్స్ బుకింగ్ ఏమైంది,
ಪಪ್ಪ ಬರೀ ಸಲಾರ್ ರಿವ್ಯೂನೇ ನೋಡ್ಲತ್ತಾರ ಪೂರಾ. 2 ಡೇಸ್ ಆಯ್ತು.
ಹೋಗಾರ.
సలార్ దాని ఇంటర్వ్యూస్ ఏంది, అవి ఇవి అని చూస్తున్నారు.
ಶೂಸ್ ಶೂಸ್ ಅಂತ.
నాకు ఏందో క్రేజ్ సడన్గా.
ಪುದಿಕ್ ಕಿಸಿ ಕೊಡು.
ಹೊಡಿಬೇಡ, ಹಂಗೆ ಮಾತಾಡ.
ಏಯ್ ಪುದಿಕ್ ಅವ ಕಿಸಿ ಕೊಡು. ಪುದಿಕ್ ಅವ ಕಿಸಿ ಕೊಡು.
చలో, రేపు వద్దాం మనం ఇంకా తినడానికి. ఇప్పుడు చీకటి అవుతుంది కదా, మళ్ళీ మనకు ఇగో సూర్యుడు కూడా మునుగుతుండు. మళ్ళీ మనకు రావడం పోవడం కష్టాలు అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి పోతున్నా. చూద్దాం, ఇది మంచిగా ఉందేమో. అక్కడ మంచిగా ఉండే యాక్చువల్గా, చాలా వగురున్నాయి.
Anpakayalu,
అవురియా ఉండే పల్లెలో.
ಇಲ್ಲಿಗ.
ಹಾಂ ಹಾಂ, ಇನ್ನೂ ಆಗಿಲ್ಲಲ್ಲ.
గోంగూర మొక్కలు.
ಇನ್ನೇನದ ಅದ್ರಾಗ? కొత్తిమీర అదా? కొత్తిమీర ఉంది, పుంటి కూర ఉంది, జొన్న మొక్కలు ఉన్నాయి. ఇంకేమున్నాయి అద్విక? కడేపల్లెనా? కడేపల్లె అందరూ ఓకే. గరం గరం రొట్టి ಮಾಡ್ಕೊಂಡು. ఇది ఏం చెట్టు అంటే అదే మనం బంగారం ఇస్తాం కదా దసరా పండుగ అప్పుడు, మనకు బయట టెంపుల్ దగ్గర అమ్ముతారు కదా, అవే ఆకులు అన్నమాట. మేమైతే వీన్ని బంగారం ఆకులే అంటాం కన్నడలో. కడ్డేపల్లి అంటారు దీన్ని. ఏంది? శనగలు, శనగలు.
ఇవి వచ్చేసి శనగాకు. అంటే శనగలు ఇంకా కాలే కదా, సో చిన్న చిన్నగా ఉన్నప్పుడు వాటిని లేతగా ఉన్నప్పుడు తెంపి అప్పుడే ఫ్రెష్గా కర్రీ అయితే వండుతారు. సూపర్గా ఉంటుంది. పచ్చికారం వేసి వండుతారు అన్నమాట. ఇలా ఒక కైండ్ ఆఫ్ పాలక్ ఫ్రై లాగా అవుతుంది. కానీ వేడి వేడిగా జొన్న రొట్టెతో తింటే అయితే చాలా అదిరిపోతుంది. ఇక్కడ ఫేమస్ అనమాట. ఇవి వచ్చేసి Anpakayalu ఆల్మోస్ట్ ఎండిపోయినాయి.
ఇవి
ఈ Anpakayalu ఇంకా Kandikayalu రీసెంట్లీ మా వారు ఊరు నుంచి తీసుకుని వచ్చారు కదా, ఇక్కడ నుండే మా చేను నుండే.
అవురి Anpakayalu అంటారు కదా అవి.
సో ఇవి వేడి వేడిగా ఉడకబెట్టుకొని తిన్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. రేపు మా చెల్లె వాళ్ళు వచ్చినాక చేనులోనే ఉడకబెట్టుకొని తింటాము.
ఏమున్నాయి అవి?
ಇವು ಎಲ್ಲ ಬರ್ತಾವ.
ಏನಂತಾರ?
ಅವ್ರಕಾಯಿ.
ఇగో ఇన్ని తెంపిర్రు, ఇప్పుడు ఉడకబెట్టుకొని తినడే.
చీకటి పడితే వెళ్ళడానికి కష్టం అవుతుంది. సో పిల్లలు అయితే బైక్ మీద వెళ్ళిపోయారు. నేను మా తోడి కోడలు ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నాము ముచ్చట్లు పెట్టుకుంటా.
యార్ తింబలు అదికా ఎక్కడున్నావు?
చూడండి, పొయ్యిలో పెట్టడానికి కట్టెలు మూట కట్టారు. అవి కాకుండా పత్తి కూడా హార్వెస్ట్ చేశారు కదా, అదొక మూట ఇంట్లో ఆల్రెడీ బైక్ మీద తీసుకెళ్ళి వేసేసారు.
ಅಳು ಅಳು ಅಳ್ತಿದೆ
ఇంకా దారిలో విలేజ్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ಇನ್ನೂ ಫಂಕ್ಷನ್ ಇತ್ತು ಇದು.
నాకు పెద్దగా పరిచయం లేదు కాబట్టి ఊరికి వెళ్ళినప్పుడు అందరు ఎవరు అడిగినా ఇంట్రడ్యూస్ చేపిస్తారన్నమాట. అత్తయ్య చెరుకు ముక్కలు చేసి పిల్లలకి ఇస్తున్నారన్నమాట. ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారంట. మా బాబుని అడుగుతున్నా ఎవరు ఇచ్చారా నీకు అని.
ಯಾರು ಕಟ್ಟರ್కు ಬೇಕಿಲ್ಲ.
ఇంకా ఒక పక్కన Anpakayalu Kandikayalu అయితే ఉడకబెట్టడానికి వేశారు. సో వాటర్ కొంచెం వేస్తే చాలు, బాగా ఉడికిపోతాయి అప్పుడే. సో పొయ్యి మీద ఏవి ఉడకబెట్టుకొని తిన్నా నార్మల్గా వండుకొని తిన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. పల్లెటూరి గురించి చెప్పాలంటే అసలు మాటలే లేవు, అంత బాగుంటుంది.
పాప ఎక్కడికి వెళ్ళినా బుక్ పట్టుకునే తిరుగుతుంది. ఇడికి కూడా బుక్కులు తీసుకొని వచ్చింది, ఏదో డ్రాయింగ్ యాక్టివిటీస్ చేస్తా అని. సో ఉడికినాయా లేదా కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పేసి నాకు ఇస్తున్నారనమాట. సో తిని చూసిన కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, అవి వంపేస్తా అని చెప్పేసి వంపేస్తున్నారు. ఇదే విధంగా Anpakayalu ఇంకా Kandikayalu చేనులో కుండలో వేసేసుకొని మంట పెట్టేసి ఉడకబెట్టుకొని తినాలి. అబ్బా, ఆ రుచి కూడా ఇంకా చాలా డిఫరెంట్ ఉంటుంది. అలా ఇంతకుముందు నేను చిన్నప్పుడు ఒక 10 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా తినాలన్నమాట. సో అందరికీ పిలుస్తున్నాను ఉడికినాయి రండి అని. రెండు ముక్కలు తెలుగులో చెప్పమనగానే మా బావ సిగ్గుపడ్డారనమాట.
ಹೋಗ್ಲಿ ಅಂತಿಲ್ಲ ಅದರ ಹೋಳ್ರಿ. ಹೋಗ್ಲಿ ಕನ್ನಡದಾಗೆ ಹೇಳ್ರಿ.
ಅವತ್ತು ರಾತ್ರಿ ಇರ್ಬೇಕಾಗಿತ್ತು ನೀವು ಜರ.
ಮಸ್ತು ಭಾರತ್ ತೆಗ್ದಿದ್ರು ಅವ್ರು.
ಯಾರು ಭಾರತ
ఫేస్ చాలా మాయిస్ట్గా ఉండాలంటే ఏం పెట్టుకోవాలి తెలుసా? గంధం చెక్క. చేను నుండి గంధం చెక్క డాడీ తీసుకొని వస్తే అప్పుడప్పుడు పెట్టుకుంటుందంట. ఎక్కువ పింపుల్స్ ఇట్లా ఏమైనా అయితే అప్పుడు మాత్రమే పెట్టుకోవాలి, ఉట్టప్పుడు కాదు. ఉట్టప్పుడు కూడా పెట్టుకోవచ్చు, స్కిన్ సాఫ్ట్గా అవుతుందంట. సో నేను కూడా ఈరోజు ట్రై చేస్తాను కొంచెం.
ప్యూర్ ఒరిజినల్ గంధం చెక్క.
నైట్ అలా వెంటిలేషన్.
సో కష్టపడి బాగా రుద్ది నాకు ఇచ్చింది, చెల్లె పెట్టుకో అని చెప్పేసి. నేను కూడా కొంచెం చక్కగా రుద్దేసుకున్నాను.
ఓన్లీ ఇలా పెట్టేసి వదిలేసేయాలి, ఎండిపోయి అదే నార్మల్ అయిపోతుంది అంతే. నేను పెద్ద ఫేస్ వాష్ చేసే అవసరం లేదు. నైట్ ఎలాగో ఫేస్ వాష్ చేస్తాం కాబట్టి జస్ట్ నార్మల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ 10 అవుతుంది, ఇంకా పడుకుంటున్నాము. ఇగో మా పాప ఇక్కడ పడుకుంది, వీడు ఈడనే ఉన్నాడు. సో ఇలా షేరింగ్లో ఒక రూమ్లో అయితే పడుకుంటున్నాము. సో రేపు మంచి ఇంకో వ్లాగ్ అయితే షూట్ చేసి చెప్తాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And until then, good night.